నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు సంబంధించి గిట్టుబాటు లేక ప్రధానంగా మిర్చి రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో గుంటూరు మిర్చి ఆట సందర్శనకు వెళ్ళడం జరిగింది రైతులు ఇబ్బందులు పడుతుంటే రైతులకు అండగా నిలవాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళితే వాస్తవాలను మరుగుపరచడానికి ప్రజల దృష్టి మరలించడానికి రకరకాలైనటువంటి విష ప్రచారానికి పూనుకోవడం తెలుగుదేశం పార్టీ కానీ పచ్చ మీడియా కానీ ఇది దుర్మార్గం అనేటువంటి విషయం రైతులు ఒక పక్క ఇబ్బందులు పడుతుంటే మీరు విష ప్రచారానికి పూనుకోవడం అంటే రైతుల ఇబ్బందులతో మాకు సంబంధం లేదు మేము రాజకీయంగా మమ్మల్ని ఎవరన్నా ప్రశ్నిస్తే మేము వాళ్ళ మీద విష ప్రచారానికి దిగుతాం దాడులకు దిగుతాం విషపు దాడులు దిగుతాం ఉన్నట్టుగా ఈరోజు మీ ప్రవర్తన ఉంది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి అడిగి వెళ్ళాడు సరే మేము మీ మానసిక స్థితిని అర్థం చేసుకోగలం ఎందుకంటే గత రెండు రోజులుగా కృష్ణా గుంటూరు ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు పర్యటించాడో దాని మీద మీరు రకరకాలైనటువంటి విమర్శలు చేయవచ్చు ఏదేదో మాట్లాడుతున్నారు నోటికి వచ్చినటువంటిదంతా మాట్లాడుతున్నారు అయితే ఆ రెండు పర్యటనలో ఆయనకి చూడడానికి ఆయన పట్ల ఉన్నటువంటి అభిమానంతో తరలి వచ్చినటువంటి జనాన్ని చూసిన తర్వాత మీకు మైండ్ బ్లాక్ అయినట్టుగా ఏదో పాపం తెలియనటువంటి ఫ్రస్ట్రేషన్లో ఆక్రోశం ఆవేశం అన్నీ కలవలిసి ఈరోజు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాడు జనం వచ్చారనేటువంటిది తట్టుకోలేక జీర్ణించుకోలేక మీ ప్రవర్తన ఈరోజు ఆ విధంగా దిగజారిపోయిందని నేను భావిస్తున్నా ఎందుకంటే అచ్చినాయుడు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు మీకు మాట్లాడడానికి చిల్లుముంతలు దొంగిలించేటువంటి సోమిరెడ్డి లాంటి రావాల్సి వచ్చింది అది కదా నా బాధ వీడు చిల్లుముంతలు దొంగిలించేవాడు అయిపోతే వీడు చిల్లుముంతలు దొంగిలించే సోమిరెడ్డి మీకు మాట్లాడేవాడా అంతకన్నా దౌర్భాగ్యం మీ పార్టీలో మాట్లాడేవాడు లేడా కాబట్టి ఆ స్థితికి మీరు దిగజారిపోయారు అది ఈరోజు ఒకసారి చూస్తే మీరు చేస్తున్నటువంటి ప్రచారం మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయి ఎంత అన్యాయంగా ఉన్నాయనేటువంటిది ప్రజలు చర్చించుకుంటున్నారు రైతులు మాట్లాడుతున్నారు అంతకన్నా మీకు ఎక్కువగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు అంటే మీరు ప్రజలు కానీ రైతులు కానీ కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యల మీద తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టనప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని గాలికి వదిలేసినప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిగా రైతులకు సంబంధించినటువంటి సమస్య తెలిసినటువంటి వాడిగా రైతుల సమస్యలు పరిష్కరించినటువంటి వాడిగా రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి చెప్పి తన ఐదు సంవత్సరాల పరిపాలనలో నమ్మి పరిపాలించినటువంటి వ్యక్తిగా అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులు దా దగా పడుతున్నారు దళారులు దోచుకుంటున్నారు మిర్చి రైతులకు సంబంధించి కాబట్టి మనం వాళ్ళకి అండగా నిలవాలి మనం గళం విప్పాలి వాళ్ళ పక్షాన అని చెప్పి చెప్పి నిన్న మిర్చి ఆడికి వెళితే దాన్ని ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన మీకు బాధ్యత మీ బాధ్యత ఇది అని మీకు గుర్తు చేస్తే దాని మీద మీరు రకరకాలుగా మాట్లాడడం రాష్ట్ర మంత్రులు నిశ్చిక్కుగా ఏది నోటుకు వస్తే అది ఏది మాట్లాడాలో తెలియకుండా విశేషను కోల్పోయి వ్యక్తిగత హననానికి పాల్పడుతూ రకరకాలైనటువంటి మాటలు దూషిస్తూ రకరకాలైనటువంటివి ఈరోజు మీరు ప్రేరేపిస్తూ చేయడం అనేటువంటిది ఇది అంత వాస్తవాలు వక్రీకరించి అబద్ధాలు పోగు చేసి ఏదో ఒక విధంగా మాట్లాడాలనేటువంటి ఒక దుర్మార్గం అనేటువంటిది అందుకే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ముఖ్యమంత్రికి మాట్లాడేటువంటి మంత్రులకి ఒకే ఒక ఛాలెంజ్ విసురుతున్నా మీ అందరికి మీ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మాట్లాడేటువంటి మంత్రులకి ఒకే ఒక ఛాలెంజ్ విసురుతున్న మీరు ఏసీ గదుల్లో కూర్చొని చల్లగా ఏదో మామూలుగా మాట్లాడి వెళ్ళిపోదాం ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది ప్రతిపక్ష నాయకుడి మీద బురద తల్లడం అనేటువంటిది కాదు మీకు ధైర్యం ఉంటే మీరు పోలీసులు ఎవరిని తీసుకెళ్దాకండి మీకు ఉంది కదా మీరు చెప్తున్నారు కదా మేము బ్రహ్మాండంగా పనులు చేసాం మాకేం ఇబ్బంది లేదంటున్నారు కదా మీరు నేరుగా మిర్చి ఆడికి వెళ్ళి అయ్యా మేము ప్రభుత్వం తరఫున మిర్చి ఆడు సమస్యలు రైతుల దగ్గరికి వచ్చాం సమస్యలు తెలుసుకోవడానికి వచ్చామని అంటే మిమ్మల్ని మామూలుగా వదిలిపెట్టరు దంచి కారం పెట్టి పంపిస్తారు మీకు గుర్తు పెట్టుకోండి మీకు నేను సవాల్ విసురుతున్నా మీకు ధైర్యం దమ్ముంటే నేరుగా ఆర్గనైజ్డ్ రైతుల దగ్గరికి పోవద్దు ఏదైనా అది కూడా చేయగలండి చంద్రబాబు నాయుడు గారు మన ఆర్గనైజ్ చేసుకుని వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడడం కాదు మీరు నేరుగా మిర్చి ఆటకి రైతులను ర్యాండమ్గా పోయి మాట్లాడండి మీ సమస్యలు కానీ అడిగితే మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి అధికారంలో లేనప్పుడు ఏ రోజు రైతుల పక్షాన్ని నిలబడి మీరు మాట్లాడలేదు మాట్లాడేటువంటి అవకాశం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మీకు రానివ్వలేదు మీకు కలగలేదు ఆ విధంగా మా పరిపాలన సాగింది ఈరోజు మీరు చేసేటువంటి తప్పులు ప్రశ్నిస్తే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తే జెడ్ కేటగిరీలో ఉండేటువంటి వ్యక్తి ఒక్క పోలీసును కూడా ఇవ్వరా అదేమి అంటే ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి చెప్పంటే మీ ఉద్దేశం ఏంది మేము మీరు వెళితే సహకరించము మీరు జనంలోకి వెళ్ళడానికి లేదు మీరు జనంలోకి వెళితే మీకు సంబంధించినటువంటి భద్రత మేము కల్పించము మీ భద్రత మేము గాలికి వదిలేస్తాము కాబట్టి మేము భద్రత ఇవ్వమనేటువంటి సంకేతం మీకు ఇస్తే మీరు ఎక్కడికి కదలకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఇంట్లో కూర్చుని ఉండేవాడు అడి తిరిగినా ఇటు తిరిగినా ఎన్ఎస్జి కవర్లో ఉండేవాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళేవాడు కాదు ఆ రోజు అనుచితంగా ప్రవర్తించకపోయినా ఆయనకు పోలీసు రక్షణ కల్పించినా ఎక్కడికి పోవాలన్నా భయపడేటువంటి వాడు ఎందుకంటే ప్రజలు నన్ను ఎక్కడ ప్రశ్నిస్తారో నేను చేసినటువంటి పొరపాటును ఎక్కడ ప్రజలు ప్రశ్నిస్తే నేను ఎక్కడ బలహీనపడిపోతాను అనేటువంటి భయం ఉండేది చంద్రబాబు నాయుడు గారికి అందుకని ఎక్కడికి వెళ్ళేవాడు కాదు రోజు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి వాడు ఏ రోజు కూడా దీని గురించి భయపడకుండా రైతుల సమస్య నుంచి కానీ రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యల మీద కానీ మీ ఆలోచన విధానం ప్రశ్నించకూడదన్నట్టు ఉన్నా సరే వాటన్నింటిని పక్కన పెట్టి నేను రైతుల పక్షాన నిలబడతాను ప్రశ్నించి తీరుతాను అన్నట్టుగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన ఈరోజు కొనసాగడం జరిగింది కాబట్టి ఆయన ప్రజల మనిషి మీ ఎత్తుగడలు మీ చీప్ ట్రిక్స్ వాటి ఎక్కడ ఖాతరు చేసేటువంటి మనిషి కాదు కాబట్టి మీలాంటి బెదిరింపులకి ఎత్తుగడలకి కుట్రలకి ఛేదించగలిగినటువంటి నేర్పు ఓర్పు శక్తి యుక్తి ధైర్యం అన్నీ ఉన్నటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని నేను చెప్పడం కాదు నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు ఆయన స్పష్టంగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నా చివరి రక్తపు పట్టు వరకు నేను ప్రజలకు సంబంధించి రైతులకు సంబంధించి అండగా నిలుస్తాను తప్ప ఎక్కడా కూడా పొరపాటు అనేటువంటిది చెయ్యను కాబట్టి ఎక్కడా కూడా నేను ఈ వెనక్కి తగ్గను అన్నాడు ఈ విషయంలో కూడా ఆయన ఇంచె కూడా వెనక్కి తగ్గడు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది ఈరోజు పాపం కొన్ని పత్రికలు చదివాను వాటిలో మీడియాలో కొన్ని వార్తలు వచ్చాయి వాటిని ఏ విధంగా వక్రీకరించి రాశారు అనేటువంటిది కూడా నేను స్పష్టంగా చూడడం జరిగింది దానికి సంబంధించినటువంటి దాంట్లో ఒకటేమో మిర్చి ఆడులో జగన్ డ్రామా అంటే రైతులకు సంబంధించి వాళ్ళకి గిట్టుబాటు ధర రాలేదు అనేటువంటి వాస్తవాలు మీ పత్రికలోనే ఈనాడులో వచ్చే నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు అన్నీ వస్తుంటే ఒక పక్క దానికి సంబంధించినటువంటి దాంట్లో ఓ మాట మాట్లాడారు ఏమని దీనికి సంబంధించి మిర్చి ఆడులో జగన్ డ్రామా అంటే రైతుల సమస్యలు తెలుసుకోవడానికి వెళితే అది మీకు డ్రామాగా కనిపిస్తుంది తప్ప ఆ రైతులకు సంబంధించి నిజంగా సమస్య ఉందా లేదా అనేటువంటిది మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు అది ప్రధానంగా ఈరోజు ఒక సమస్య మీరు మాట్లాడాల్సినటువంటి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి ఇంకొక పేపర్ రాస్తుంది వైఎస్ఆర్సిపి శ్రేణుల హంగామా అంటే రైతుల దగ్గరికి పోయారు రైతులతో మాట్లాడారు రైతుల సమస్యల గురించి చెప్పారు దానికి సంబంధించినటువంటివి ఈ విధంగా విమర్శించాలని కాదు హెడ్డింగే హంగామా వైఎస్ఆర్సిపి శ్రేణుల హంగామా అంటే రైతు సమస్యను గాలి వదిలేస్తట్టుగా రైతులను అవమానించేటువంటి విధంగా వాళ్ళ సమస్యలు పట్టించుకున్నట్టుగా ఈరోజు మీరు మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది మీరు ఒకవేళ మీకు ఊడికించేయాలి పచ్చ మీడియా అనుకున్న తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు ఉన్నా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఉన్నా మీ పని మీరు కానివ్వండి ఎందుకంటే మీకు రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి వాటిలో నుంచి కేసులు ఉన్నాయి వాటిలో నుంచి బయటపడాలా బయటపడాలంటే మీకు ప్రభుత్వ మద్దతు కావాలా ప్రభుత్వ మద్దతు కావాలంటే చంద్రబాబు నాయుడికి కుటుంబ ప్రభుత్వానికి మీరు బాకా ఊదాలా కాబట్టి మీ పనులు మీరు చేసుకుంటే అభ్యంతరం లేదు కానీ వాస్తవాలు మరుగుపరచకుండా మీరు చంద్రబాబు నాయుడు ఆకాశాన్ని అని పొగిడినా మాకు వచ్చేటువంటి నష్టం ఏమి లేదు ఈరోజు పాపం చంద్రబాబు నాయుడు చెప్పాడు నానా రకాలుగా ధరలు చెప్పారని చెప్పి చెప్పి అసలు ఆయన ఒక విధంగా చెప్తే అచ్చెన్నాయుడు ఇంకొక మాట మాట్లాడాడు అసలు నేను అడుగుతున్నా అచ్చెన్నాయుడికి రాసి ఇచ్చినటువంటి పేపర్ చదవడం తప్ప ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని గురించి అసలు తెలుసా అవగాహన ఉందా ఏసీ గదిలో కూర్చొని ఎవరో అధికారులు రాసిస్తే దాన్ని చేతిలో పట్టుకొని కనీసం మైండ్ అప్లై చేయకుండా అంటే దాన్ని చూసేటువంటి ఓపిక కూడా లేదు ఆయనకి చూసేమో ఇదో తప్పు ఉందే దీన్ని ఒమిట్ చేద్దామే ఇది మాట్లాడదామని కాకుండా ఏది పడితే అది మాట్లాడేసాడు ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి సత్యాలు మాట్లాడతారు పూర్తి అసత్యాలు మాట్లాడేశాడు ఏదో ఒక విధంగా ఈ ప్రభుత్వాన్ని విమర్శించాలనేటువంటి ఆలోచన తప్ప ఎక్కడ కూడా జరగలేదు నేను చంద్రబాబు నాయుడు గారు లాస్ట్కి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు కాబట్టి రైతుల గురించి కనీసం చర్చ ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ దాకా దాని గురించి మాట్లాడారా దాని గురించి పట్టించుకున్నారా చంద్రబాబు నాయుడు ఒక బోగస్ లేక ఒకటి ఈరోజు రాసేసాడు అయిపోయింది అన్నాడు మా పని అయిపోయింది నేను ఏదో శివరాజ్ సింగ్ చౌహాన్కి ఒక లెటర్ రాసేసాను శివరాజ్ సింగ్ చౌహాన్జీ అని చెప్పి ఒక లెటర్ రాసేసి ఈ పెద్ద మనిషి ఏమంటాడంటే మార్కెట్ ఇంటర్వెన్షన్కి సంబంధించి మీరు రండి నా ఫెడ్లో కొనుగోలు చేయండి ఎప్పుడన్నా నా ఫెడ్ మిర్చి కొనుగోలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా మీ నాయకుడు రాసే ఈరోజు నేను చెప్పేది ఏది కూడా ఒకవేళ మా నాయకుడు ఏం చెప్పాడు అనేది పక్కన పెట్టండి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై వేల ఐదు వందల క్వింటాలకు పోయింది అన్నాడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై నాలుగు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు వచ్చింది అని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు ఎప్పుడు కూడా ఇరవై వేలు దాటి ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల వరకు ఉంది వాస్తవం మీరు ఎప్పుడైనా గరిష్టంగా ఇంత రేట్ అమ్మిందంటే దాన్ని తీసుకోరు డెబ్బై ఐదు శాతం ఒక రేట్ అమ్మితే దాన్ని తీసుకోకుండా ఇరవై ఐదు శాతానికి ఉన్నటువంటి రేటే మొదట్లోనో చివరిలోనో ఎప్పుడైతే రేటు తక్కువ ఉంటుందో రేటు తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు దాని ప్రకారం తీసుకున్నా కూడా ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై వేల ఐదు వందలు వచ్చింది ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై వేలు వచ్చిందని చెప్పి ఆయన ఒప్పుకొని లేఖ రాశాడు లేఖలో రాశాడు ఆయన రాశాడు ఇంత ఉంది ఈ విధంగా ఒప్పుకున్నాం అని చెప్పి చెప్పి ఆయన రాసాను లేఖే దాని ప్రకారం చూస్తే ఈరోజు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై వేలు దాటామంది అని చెప్పి చెప్పాడు దానిని మీరు అబద్ధాలు చెప్తా మీకు చేతగాక ఎదుటి వ్యక్తుల మీద ఈరోజు నిశ్చిగ్గుగా దుష్ప్రచారం చేయండి చంద్రబాబు నాయుడు ఏమంటారు అందరూ నడిచి వచ్చే నిలువెత్తు అబద్ధం చంద్రబాబు నాయుడు అని ప్రజలు మాట్లాడుకుంటారు మిమ్మల్ని సూపర్ శిక్షణ గురించి అడగకూడదు కేసులు పెట్టేస్తారు రైతులకు ధరలు తగ్గితే అడగూడదు కేసులు పెట్టేస్తారు ఏది అడిగినా ఏది మాట్లాడినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఒక కేసు పెట్టి కూర్చున్నారు మీకు అలవాటు ఏంది మేము కక్ష సాధింపులు కేసులు పెట్టడం మీరు రైతు సమస్యల మీద రాండి దేని మీదనే రాండి మీరు రైతుల సమస్యల మీద వస్తే మీకు పోలీసు ప్రొటెక్షన్ ఇవ్వం మీరు కదలడానికి లేదు వస్తే మీ మీద కేసులు పెడతా ఉన్నట్టుగా రోజు మీరు చెప్పాల్సింది ఆయన పాపం నేను చెప్పా చాలాసార్లు మా నాయకుడు కూడా చెప్పాడు అసెంబ్లీలో మనిషి పెరిగావు కానీ నీకు బుర్ర పెరగలేదు అని వచ్చింది ఆయనకి ఆయన చెప్తాడు రెండు వేల ఇరవైలో ఏడు వేలు ఉండింది మీరు ఇచ్చిన రేటే కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఇరవై వేలు పెరిగితే మీకు పెట్టవద్దు అంటాడు అంటే మీకు అప్పుడున్న వయసు ఎప్పుడు ఉందా ఇప్పుడు ఏం వయసు పెరగలేదా నువ్వు ముసులు కాలేదా ఆ రోజు రేటు ఆ రేజు రేటు ఉంటే ఈ రోజు రేటు పెరగదా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఆ రోజు ఆ రోజు వచ్చిన వేడికి ఏమన్నా ఎక్కువ వయసు ఉండి ఈ రోజు ఏమన్నా వయసు దెగ్గిందే వయసు కాలాన్ని బట్టి పెరగతా ఉంటుంది ఖర్చులను బట్టి రేట్లు పెరగతా ఉంటాయి వచ్చేటువంటి రైతు ఎంత ఖర్చు పెట్టాడో ఆ ఖర్చులు పెరిగేటప్పుడు ఆదాయం కూడా పెరగకపోతే రైతు నష్టాల పోతుంటాడు కాబట్టి ఆ రోజు మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఎంత ఇచ్చినారు కదా అని అంటే చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నాం చాలా వాటికి ఇచ్చాం మీలాగే లేదే మీలాగా మేమేం తప్పించుకొని తిరగలేదే చిల్లీకి ఇచ్చాం టర్మరిక్కి ఇచ్చాం ఆనియన్కి ఇచ్చాం బనానాకి ఇచ్చాం మైనర్ మిలిట్స్కి ఇచ్చాం ఆరెంజ్ స్వీట్ ఆరెంజ్కి ఇచ్చాం రేట్ ఆ జగన్మోహన్ రెడ్డి గారు నష్టపోకూడదు రైతులు కానీ ఇచ్చాడు మీలాగా ఉన్నటువంటివి ఎగ్గొట్టి ఈ రోజు మీరేమో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో రాలేదని మీరు మాట్లాడుతా కేంద్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు ఒక లేఖ రాసి నేను యాభై శాతం పెట్టలేను కాబట్టి మీరు చేతులు దులుపుకోండి అని చెప్పి ఎంత నిశిగ్గ చెప్తున్నాడు మీకు ఒక నివేదిక ఇచ్చారు అధికారం ఏమని అయ్యా రైతులకు కనీసం పదకొండు వేల ఆరు వందల రూపాయలు ఇవ్వమన్నారు అది ఇస్తే మీరు దాదాపుగా ఇరవై ఐదు శాతం పంట కొనుగోలు చేస్తే మూడు వేల ఐదు వందల కోట్లు మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్లు కావాలని చెప్పి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ లో రైతులు కనీసం వాళ్ళు నష్టాలు ఊపిలే నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది మనం ప్రారంభమిస్తే అసలు మీకు కనీస మత ధర గురించి అవకాశం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రేట్లు పెరిగాయి అంటే కనీస మతం ధరతో సంబంధం లేకుండా ఎందుకు పెరిగాయి మీలాగ దళారు దోచుకోలే ఆ రోజు దళారు లేదు దళారు వ్యవస్థ లేదు కారణం ఏంది ఏ రోజైతే ప్రభుత్వం ఒక మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఇచ్చిందో అంతకన్నా తగ్గిస్తే మేము కొంటామని ముందుకు వచ్చిందో కాలే కలిసిపోయారు వ్యాపారస్తులు పోటీ పడ్డారు అయ్యో ఈ ప్రభుత్వం కోనేస్తుంది అప్పుడు మనకు అసలు దొరకదు మార్కెట్ లో మనం నష్టపోతాం మన వ్యాపారం దెబ్బతింటుంది కాబట్టి మనం కొనాలని పోటీ దానివల్ల రేట్లు పెరిగాయి అదేమంటే చంద్రబాబు నాయుడు చెప్పండి అక్కడ ఎక్కడ ఎక్స్పోర్ట్ ఉంటుందంట ఎక్స్పోర్ట్ ఆగిపోయింది కదండి ఇదే ఈ రోజు రేటు కనుక జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ వచ్చింటే చంద్రబాబు పచ్చ మీడియా ఏం చెప్పేది దావోస్ లో వాళ్ళతో మాట్లాడాడు రెడ్ చిలీని గురించి కూడా దావోస్ సదస్సులో కూడా దానివల్ల వల్ల ఈరోజు ఇంత రేట్ వచ్చిందని ఉండేది చంద్రబాబు నాయుడు ఘనంగా ప్రకటించిన తా వస్తా ఆ పేరు ఈ పేరు ఎప్పుడు ఆటో డ్రైవర్ తీసుకొచ్చి సూట్లేసి ఈయనంతా అక్కడి నుంచి వచ్చాడు ఇస్తాంబుల్ నుంచి వచ్చాడు టర్కీ నుంచి వచ్చాడు చూపించినట్టే ఎవరో ఒకరు నేను గెలిశాను ఆయన గెలిచిన ఆయన మొత్తం చిల్లి అంతా పంపించమన్నాడు ఆడ ఎక్స్పోర్ట్ అంతా వచ్చేసింది కాబట్టి ఇక్కడ ఎక్కడ లేని రేట్ వచ్చింది అలివి కాదు రేట్ వచ్చిందని మాట్లాడేవాడు లేకపోతే మాత్రం ఎక్స్పోర్ట్ లేదు కాబట్టి రేట్లు లేదు అంటే నీకు చేత కాక చేతులు ఎత్తేసి దానికి రకరకాలైనటువంటి కారణాలు అన్వేషించి పోయినటువంటి వ్యక్తుల మీద మాట్లాడడం తప్ప ఎక్కడన్నా మీకు రైతుల మీద చిత్తశుద్ధి అనేటువంటిది ఉందా ఉంటే మీరు ఆ మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇస్తే దానికి సంబంధించి ఇబ్బంది లేకుండా పోయింది కాబట్టి మీరు గవర్నమెంట్ మేమో ఒకటి ఇష్యూ చేశారు ఏది మెమో నెంబర్ ఏజీసీ వన్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ బార్ త్రీ టెన్ స్ట్రోక్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై తొమ్మిది దీంతో రైతులకు మీరు చేస్తున్నటువంటి పచ్చి మోసం బయటపడిందా లేదా దాని ప్రకారం ఈరోజు మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇవ్వాలనేటువంటి దానికి మీరు ఈరోజు మంగళం పాడారంటే ఇంకా అంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏమన్నా ఉంటుంది కాబట్టి మీరు దయచేసి గుర్తుంచుకోండి మీరు పెట్టేటువంటి కేసులకి మేము భయపడము మా నాయకుడు భయపడ్డ మా నాయకుడికి భయం అనేటువంటిది ఆయన రక్తంలోనే లేదు కాబట్టి మేము ఏదో కేసులు బెదిరిస్తాం మేము పోలీసులను ఇవ్వము కాబట్టి మిమ్మల్ని కట్టడి చేస్తామంటే మీరు కట్టడి చేస్తానో మీరు గమ్ముకుండా మేము జ్యోతులు ముడుచుకుని కూర్చొని ఉండేటువంటి వాళ్ళని కాదు అన్ని విషయాల్లో మీకు సూపర్ సెక్షన్ గురించి అడిగితే కోపం వస్తుంది దాని మీద ఏదేదో మాట్లాడుతున్నారు పాపం ఎవడన్నా ఆప్యాయంగా దగ్గరికి వస్తే దాని మీద మీరు రకరకాలైనటువంటి ట్రోల్ చేస్తున్నారు వాళ్ళ మీద పసిబిడ్డలను కూడా చూడటం లే వివక్షణ మర్చిపోయారు వివక్ష మర్చిపోయినారు మీరు అసలు ఏం లేదు మీకు ఆ విశక్షణ జ్ఞానమే కోల్పోయారు మీరు కోల్పోయి మీ ఇష్టం వచ్చినట్టు పసిబిడ్డ ముసలి వాళ్ళ వీళ్ళ రైతుల మహిళల ఏమిలే ఎవరైతే మిమ్మల్ని ప్రశ్నిస్తారో వాళ్ళందరి మీద మేము మాట్లాడడం కాదు నిన్న మిర్చి రైతులు మీరు మేము మాట్లాడారు మీతో పాటు పట్టుమని పాప ఛానల్స్ కొన్ని రాండి రాండి మాట్లాడుతుందంటే ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి పోయిందని ప్రశ్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకు బాలేదంటున్నారు మిచ్చి రైతులకు రేట్ వస్తుంది అనేటువంటి మాట మాట్లాడే ఆ ధైర్యం చేయలేకపోయారు నేను అందుకని మిమ్మల్ని తెలుసుకొచ్చే ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడమని చెప్పి ఆయన కొట్టం పెడితే ఆ కొట్టం మీద నువ్వు అసెంబ్లీలో పోయి మాట్లాడు ఏమి రైతుల దగ్గరికి వచ్చి మాట్లాడకూడదా రైతుల సమస్య ఉంటే మాట్లాడకూడదా ఈరోజు నేను శాసనసభకు పోయే అవకాశం లేదు నేను అప్పటికెందుకు మాట్లాడకూడదా నేను కాబట్టి మీరు మాట్లాడేటువంటి విధానం మీరు చెప్పించడానికి వచ్చేటువంటి విధానం గుర్తు గుర్తుపెట్టుకోండి మీ ట్యాక్టిక్స్ అని దాన్ని మరలా సోషల్ మీడియాలో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక పక్క ట్రోల్ అవుతా ఉంటే ఆయన వచ్చినటువంటివన్నీ మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏ విధంగా ట్రోల్ చేయాలని చెప్పి ఒక పదిహేను మంది తీసుకొచ్చి ఓ దొంగ నాటకం ఆడిపోయాడు నేను అడుగుతున్నా నిన్న చెప్పాడు పాప నాయుడు అచ్చినాయుడు గారు ఆయనంట డ్రిప్ ఇరిగేషన్కి బకాయిలు పెట్టిపోయామంట నేను నీకు చాలా నివస్తున్నా అచ్చినాయుడికి చాలా నివిసురుతున్నా నువ్వు మీ ప్రభుత్వం గతంలో రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయేటప్పటికి డ్రిప్ ఇరిగేషన్ బకాయలు లేవు అని చెప్పి చెప్పి చెప్పు నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి చూద్దాత నువ్వు నీ పదవికి రాజీనామా చేస్తావు చెప్పు నువ్వు ఈరోజు ఏం చెప్పావు మీరా మాట్లాడేది డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి బకాయిలు పెట్టిపోయినారు మీకు తెలియకపోతే తెలుసుకో నువ్వు పెట్టినటువంటి బకాయిలు డ్రిప్ ఇరిగేషన్ బకాయిలు కట్టాం ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు కట్టాం క్రాప్ ఇన్సూరెన్స్ సంబంధించి మీరు బకాయిలు పెడితే బకాయిలు కట్టాం లాస్ట్ కి చనిపోయినటువంటి ఆత్మహత్యలకు సంబంధించినటువంటి డబ్బులు ఎక్కొట్టి వెళ్లిపోతే పాపం ఆ రైతులకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటికి సంబంధించినటువంటి ఆ డబ్బులు ఇచ్చాడు మీరు నీతి మాలి మాట్లాడుతున్నారంటే మీరు విశేషణమే మాట్లాడుతున్నారంటే మేము ఇచ్చాం మీరు ఎగ్గొట్టినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం మీరు ఎగ్గొట్టినటువంటి క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చాం మీరు ఎగ్గొట్టినటువంటి డ్రిప్ ఇరిగేషన్ తాలూకు ఏదైతే ఉందో వాటికి సంబంధించి ఇచ్చాం మీరు ఎగ్గొట్టిపోయినటువంటి రైతుల ఉచిత ఉచిత బకాయిలు మేము కట్టాం ఎక్కడ మీరు ఈ రోజు మాట్లాడుతున్నారు ఆయన డ్రిప్ ఇరిగేషన్ బకాయిలు పెట్టిపోయారు నువ్వు బకాయిలు పెట్టలేదు అని చెప్పి రుజూసాయి రెండు వేల పంతొమ్మిదిలో మేము దిగిపోయేటప్పటికి డ్రిప్ ఇరిగేషన్ మాట్లాడవు కాబట్టి చెప్తున్నా అన్ని బకాయిలు పెట్టారు మీరు డ్రిప్ ఇరిగేషన్కి ఈరోజు మాట్లాడుతున్నాను ఒక మంత్రి కానీ మాట్లాడుతున్నాడు ఆ రోజుకి పోయినప్పుడు మీరు ఉన్నారా లేదా చెప్పండి డ్రిప్ ఇరిగేషన్ మేము బకాయిలు పెట్టలేదు మీరు బకాయిలు పెట్టిపోయారని మాట్లాడితే కనీసం మాట్లాడే ముందు వ్యవహారం తెలుసుకున్న విషయాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది ఏదో మాట్లాడేస్తే నాకున్నటువంటి అనుకూల మీడియా రాసేస్తుంది మా వాళ్ళు రోల్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నేనేదో పంపించాలనేటువంటి ఆలోచన చేస్తున్నాను అనేటువంటి సరైనటువంటి పద్ధతి కాదు అందుకనే ఈరోజు రైతులు అంటున్నారు ఏదన్నా ఒకటేరా తెలుగుదేశం పార్టీకి రైతు వేసినటువంటి వాడు అంటున్నాడు ఆయన ఊళ్ళకపోతే అయ్యా మా చెప్పుతో మేము కొట్టుకోవాలి తెలుగుదేశం పార్టీకి సంబంధించి కారణం ఏంటంటే వాళ్ళు ఉన్నటువంటి రియలైజేషన్ మీరు పెట్టుబడి సాయం మీలే చివరికి రెండు వందల డెబ్బై రూపాయలు అమ్మేటువంటి యూరియా మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు కొనుక్కున్నారు బ్లాక్లో కొనుక్కున్నారు మీ వాడు బ్లాక్లో అమ్మారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాడు మీరా మాట్లాడేది మాట్లాడేటువంటి వాడి క్రెడిబిలిటీ ఉండాలి ఈరోజు నేను చెప్తున్నా నీకు ధైర్యం ఉంటే పాపనైనా మాట్లాడించాడు సోమిరెడ్డి చేత ఆయన ఎగిరి ఎగిరి చీలి మొత్తం దొంగలిచ్చేవాడి చేత ఏదేదో ఎగిరిచ్చి ఎగిరించి ఎగిరించి మాట్లాడాడు మనిషే అస్తవంకరలు వాడు బుద్ధి అష్టవంకరలు మనిషి చూసేటువంటి అస్తవంకరలు జరుగుతా ఉంటాడు వాడు చీకేసిన తాటి ముట్టి మొహం వేసుకున్నాడు వాడి చేత మీరు మాట్లాడిస్తే ఆయన బ్రతుకు ఏందనేటువంటిది మీరు నెల్లూరుకి రాండి మీకు ధైర్యం వచ్చి నెల్లూరులో ఇరిగేషన్ లో రైతుల మీద ఎంతమంది దోచుకున్నాడు వాళ్ళు అండం పెట్టినది తెలుసుకుని అట్లాంటి వాడ మాట్లాడుతుంది మీతో మళ్ళీ వాడి చేత మాట్లాడితే క్రెడిమిట్ చేత మాట్లాడించాడా అటువంటి వాడు ఈ రోజు ఇరిగేషన్కి సంబంధించి కోట్ల రూపాయలు దోచుకు వాడి చేత అటువంటి నీచుడి చేత మీరు మాట్లాడిస్తే ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు అదంట ఇదంతా అసలు ఏమైనా కూర్చో పడిపోతాడేమో అనుకున్నాను ఈ గిరిగిరి మాట్లాడుతుంటారు పలం కనలేదు ఒంటి మీద వీడు మాట్లాడుతున్నాడు ఎందా నేను ఈ గిరిగిరి మాట్లాడుతున్నాడు అని చెప్పాను అట్ట అటువంటి చేత నా మాట్లాడించేదా అట టోడా మాట్లాడేది వ్యవసాయాన్ని గురించే ఉండిన రోజులు రైతు దగ్గర దగ్గరించి నీరు చెట్టు దగ్గర నుంచి రైతులను అడ్డం పెట్టుకుని దోచుకున్నటువంటి వాడు కూడా అవినీతి పరుడు అటటువంటి తీసుకెళ్ళి మీరు ఏదేదో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద భరోసా చల్లడానికి అటువంటి బాలకేనుండే అటువంటి వాడిని ప్రయోగించేదే కొడుతున్నారు వస్తున్నారు జనాలు మీరు ఒకసారి ఆయన కామెంట్స్ కింద చూడండి ఆయన ఇచ్చినటువంటి దాని మీద కింద కామెంట్స్ చూసుకుంటే ఎంతమంది కొట్టారు ఆయన అర్థమవుతుంది ఆయన స్టేట్మెంట్లు ఆయన చూసేటువంటి విధానం కింద పాపం చూసినట్లే ఓన్లీ మీరు పైన చూస్తున్నారు యూట్యూబ్ కిందకి కొండి కింద కామెంట్స్ చదవండి యాదవ జాతర మీరు మాట్లాడితే అన్నట్టుగా మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈరోజు రైతులు నష్టమే దాని మీద మేము మాట్లాడుతున్నాం నేను చంద్రబాబు నాయుడు చెప్పిన లెక్కల ప్రకారం తీసుకుందాం ఈనాడు చెప్పినటువంటి లెక్కల ప్రకారం తీసుకున్నాం చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి లక్ష తొంభై ఐదు వేల హెక్టార్లు అంటే దాదాపుగా ఐదు లక్షల ఎకరాలు ఐదు లక్షల ఎకరాల్లో దాదాపుగా మీ పేపర్ రాసిందే మీ అఫీషియల్ పెద్ద టీనాడు రాసిందే ఎకరాకి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి రాసింది ఈరోజు మీ ప్రకారం ఎత్తుకుంటే ఎంత అవుతుంది పన్నెండు క్వింటాలు వస్తుంది ఆరు ఏదైనా పది నుంచి పన్నెండు క్వింటాలు వస్తుంది మాక్సిమం మీరు చెప్పినటువంటి లెక్కల ప్రకారం అంటే పది వేల లెక్కలు లేటెస్ట్ లక్ష ఇరవై వేలు వస్తుంది ఒక రైతుకి మీ రాసిన లెక్కలే మీ చంద్రబాబు మీ పత్రికలు రాసిన లెక్కల ప్రకారమే ఎకరాకి లక్ష యాభై ఐదు వేల రూపాయలు నష్టం వస్తుంది మీరు రాసిందే మేము చెప్పేది కాదు మీరు రాసినటువంటి చంద్రబాబు నాయుడు నోటుకుండా చంద్రబాబు నాయుడు శివరాజ్ సింగ్ చౌహాన్ రాసినటువంటి లెటర్ ప్రకారం ఈనాడులో జరిగినటువంటి వాస్తవాలు రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు రైతుకు ఖర్చు అవుతుందని రాసిన ప్రకారం ఈ రోజు వచ్చేటువంటి పలసాయం అమ్ముతుంది పన్నెండు కుంటాలు వస్తుంది దిగుబడి తగ్గిపోయిందన్న ప్రకారం దాదాపుగా లెక్కలు వేసుకుంటేనే ఒక ఎకరా మీద దాదాపుగా రైతుకు లక్ష యాభై ఐదు వేల రూపాయలు నష్టం వస్తుంది అంటే ఐదు వేల ఐదు లక్షల ఎకరాల మీద దాదాపుగా ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రైతు నష్టపోతున్నాడు చేతు జోబులో డబ్బు పోతున్నాడు పాప రైతు ఏ విధంగా కోరుకోవాలి చెప్పండి అది ఒక ఆస్పెక్ట్ అంటే రైతు నష్టపోయే పాప రైతు దార పోసుకున్నాడు పాపం చెమట రక్తం దారబోస్తే రైతులు దాదాపుగా ఈరోజు ఈ సీజన్లో ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయల మీద నష్టపోయారు గతంతో పోల్చుకుంటే మీరు చెప్పినట్టుగా ఇరవై వేలు వేసుకుందాం ఈ రేటు పదివేలు వేసుకున్నాం ఇరవై క్వింటాలు రేట్ వేసుకుందాం ఇరవై క్వింటాలు రేట్ వేస్తే ఇరవై వేల లెక్క నాలుగు లక్షలు వచ్చింది ఈరోజు మీ హయాన్ని ఎంత వస్తుంది లక్ష ఇరవై వేలు వస్తుంది అంటే గతంతో పోల్చుకుంటే ఎంత నష్టపోయాడు పాపం రైతు పోయిన సంవత్సరంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం తేడా వస్తే ఎకరాకు రెండు లక్షల ఎనభై వేలు ఎకరాకి రెండు లక్షల ఎనభై వేలు అంటే ఐదు లక్షల ఎకరాలకు ఎంత నష్టపోయాడు పాపం పద్నాలుగు వేలు దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయలు నష్టపోయాడు అంటే పాపం రైతు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నుంచి తెలుగుదేశం ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈరోజు పదిహేను వేల కోట్ల రూపాయలు మీరు చెప్పినటువంటి లెక్కల ప్రకారం నష్టపోయాడు మీరు మీరిచ్చేటువంటి స్టాటస్టిక్స్ ప్రకారం లక్షా తొంభై ఐదు వేల హెక్టార్లు ఉందని చెప్పి నువ్వు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు గతంలో ఇరవై ఐదు వందల ఇరవై వందంటే ఇరవై వేల రూపాయలు తీసుకుంటేనే రోజు మీరు చెప్పినట్టుగా పదివేల రూపాయలు తీసుకుంటే దాని ప్రకారం వచ్చిన నష్టం తీసుకుంటే రైతు మొత్తం మీద పాపం ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రైతు స్వతహాగా నష్టపోయాడు పాపం గత ప్రభుత్వం ఈ ప్రభుత్వంతో పోలిస్తే పదిహేను వేల కోట్ల రూపాయలు నష్టపెట్టిపోతుంది ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఒకటి ఉంటాయి దాని గురించి మాట్లాడకుండా మీరు నోటుకు వచ్చినట్టుగా మీ ఇష్టం వచ్చినట్టుగా నోరుంది కదా అని చెప్పి చెప్పి ట్రోల్ చేసి మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు కాబట్టి ఇప్పటికైనా మేము చెప్పేది మీరు రైతు సమస్యల మీద మేము మిమ్మల్ని విడిచిపెట్టాం ఈరోజు ఎక్కడ వదిలిపెట్టాం ఎందుకంటే మీరు మీ ఇష్ట ప్రకారం రైతు భరోసా కేంద్రాలు మేము మూసేస్తాం రైతు ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో ఒకటే గుర్తుంచుకోండి చంద్రబాబు నాయుడు పాదం మోపాడు అంటే అది రైతులకు అరిష్టం మీరు రెండు వేల నాలుగు ముందు తీసుకోండి రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత తీసుకోండి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముందు కరువు లేదా అతివృష్టి అనవృష్టి రైతులకు సంబంధించినటువంటి దిగుబడి తగ్గిపోతుందంటే చంద్రబాబు నాయుడు పాదం మోపాడు అంటే అందరూ అన్నారు నెల్లూరు జిల్లాలో అయా ఈసారి ఏదో చంద్రబాబు నాయుడు చరిత్ర తిరగబడినట్టుకుంది ఆయన రిజర్వాయర్లు నిండే అయ్యా అన్నారు నేను అనుకున్నా ఏమన్నా పాపం మార్పు వచ్చిందేమోనో అనే తర్వాత రైతులు చెప్పారు ఏమి లేదా చంద్రబాబు నాయుడు పాదం వల్ల రుజువు చేసింది దాదాపుగా ఎకరాకి నాలుగు పుట్లు అంటే ఎనిమిది వందల యాభై కేజీలు మనం నాలుగు పుట్లు అంటాం నాలుగు నాలుగున్నర వచ్చేది రెండు రెండున్నరలు ఆగిపోయింది ఆ విధంగా రైతు మొత్తం మీద దెబ్బ స్టేట్ చంద్రబాబు నాయుడు రైతుల్ని ఒక పక్కే రేట్లు తగ్గిపోయినాయి ఒక పక్కేమో దిగుబడి తగ్గిపోయింది కాబట్టి గతంలో ఏ విధంగా అంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చే విధంగా చెప్పి కాబట్టి చంద్రబాబు నాయుడు పాదం అరిష్టం అనేటువంటిది రైతులందరూ అంటారు అది నేను చెప్పేది కాదు జనవాకు అది రైతుల వాక్కు రైతుల నుండి నుంచి వచ్చేది ఏ రైతు అయినా సరే అబ్బా అయినా చంద్రబాబు నాయుడు వచ్చారంటే మనకి ఏదో ఒక విధంగా నష్టపోతామని చెప్పి చెప్పి ఈ ఐదు సంవత్సరాలు నష్టమే పాపం రైతులకి కాకపోతే ఆ సమస్యల మీద పోరాడాలి కాబట్టి మీ మెడలు వంచి ఏదో ఒక విధంగా వాళ్ళకి ఎంతో కొంత మేలు కలిగేలా చేయాలని కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తే వాటికి లేనిపోనివన్నీ ఆపాదించి అసందర్భమైనటువంటి మాటలన్నీ మాట్లాడతా మీ మీ ఇష్టప్రకారం మీరు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే జనం వస్తే రైతులకు సంబంధించి ఆ మిర్చి రైతుల బాధలు చెప్పుకుంటే మీరు కనీసం ఆయన మీడియాతో మాట్లాడేటువంటి అవకాశం కూడా లేకుండా పోలీసులని కనీసం అక్కడ ఎవరు రక్షణ కల్పించకుండా జెడ్ కేటగిరీలో జెడ్ ప్లస్ కేటగిరీలో ఉండేటువంటి వ్యక్తి పట్ల ఎంత అమానుషంగా ప్రవర్తిస్తున్నారు అటువంటి వ్యక్తి మీద ఏ విధంగా మీరు కేసులు పెడుతున్నారు ఏ విధంగా మీరు కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు ఒకసారి ఆలోచన చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఒక విషయం గుర్తుంచుకో నీ పట్ల చంద్రబాబు పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇదే విధంగా ప్రవర్తించుంటే కనీసం నువ్వు ఎయిర్పోర్ట్కి కూడా పోయి ఫ్లైట్ ఎక్కేటువంటి పరిస్థితులు ఉండేవి కాదు నీకు అది గుర్తుంచుకో కాబట్టి ఈరోజు ఏదో నేను అధికారంలోకి వచ్చా కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా నా చేతిలో అధికారం ఉందని విర్రవేగడం కాదు రేపటి రోజు ఒకటి వస్తుందనేటువంటిది గుర్తుంచుకో ఈరోజు మీ మీద జనాల్లో ఏ విధంగా ఉడికిపోతున్నారో ఒకసారి అర్థం చేసుకోండి ఏ విధంగా మండిపడుతున్నారో ఒకసారి మీరు వెళ్ళి చూడండి ఎక్కడన్నా మీరు వెళ్ళి జనంలోకి వెళ్తే మీ మీద ప్రజల్లో ఇది మంచి ప్రభుత్వమా ఇది మొదలష్టప్ర ప్రభుత్వం అనేటువంటిది ప్రజలే మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి తప్పనిసరిగా మీరు ఎన్ని రకాల కేసులు పెట్టినా మీరు ఎన్ని రకాల కుట్రలు పనినా మీరు ఎన్ని రకాలైనటువంటి కుతంత్రాలు చేసినా రైతుల విషయంలో కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల విషయంలో కానీ వాళ్ళ పరిరక్షణ కానీ వాళ్ళ హక్కులను కాపాడంలో కానీ వాళ్ళకి అండగా నిలవడంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు ఆలుపేరగానేటువంటి పోరాటం చేస్తాడు తప్ప మీ ఉడత బెదిరింపులకు భయపడేటువంటి పిరికి వాళ్ళు ఎవరు లేరు అనేటువంటిది అర్థం చేసుకుంటే మంచిదని మీకు హితవు చెబుతూ ఇప్పటికైనా మీరు రైతుల పక్షాన నిలబడి రైతులకు వీరినంత మేలు చేసేటువంటి ప్రయత్నం చేయండి లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళం విప్పి రైతుల పక్షాన నిలబడి మా పోరాటాలు కొనసాగిస్తాం తప్ప ఎక్కడ రాజీ ప్రసక్తే ఉండదని తేల్చి చెబుతుంది